శ్రీకృష్ణదేవరాయకి, జై హో శ్రీకృష్ణదేవరాయకి, జై హో శ్రీకృష్ణదేవరాయకి, జై హో శ్రీకృష్ణదేవరాయకి.
సమానమే. మేము ఇతర కులాలకి ఈ విధంగా
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గిరి బలిజ పెట్టేటప్పుడు గిరి అని ఎక్స్ట్రా XYZ అని పెట్టుకోవచ్చు కదా, ఆ పదాలు కూడా ఉపయోగించాను మేము. గిరి బలిజ అని పెట్టేటప్పుడు గిరి X, Giri Y, Giri Z అని పెట్టుకోండి.
బలిజల ఐక్యత! బలిజల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై హో శ్రీకృష్ణదేవరాయ. జై హో శ్రీకృష్ణదేవరాయ.
నా పేరు తేజేష్ కుమార్, యువ కాపునాయుడు, అనంతపూర్ పార్లమెంటరీ ప్రెసిడెంట్, అనంతపూర్ విభాగానికి. నేడు జరిగిన కార్యక్రమము మా తాతగారైన కృష్ణదేవరాయలు గారి వర్ధంతి కారణంగా ఇక్కడ బలిజ సోదరులు, సోదరిమణులు అందరూ హాజరయ్యి పాల్గొన్నారు. మరియు పూల చైతన్య స్టేట్ ప్రెసిడెంట్ యువ కాపు నాయుడు, ఆయన టీం తోటి ఇక్కడ హాజరై ఘనంగా చేశారు. మేము జరగబోయే ప్రోగ్రాము నవంబర్ 2వ తేదీ బలిజ కాపునాయుడు మహాసంగమము మరియు రాయలసీమ ప్రాంతీయ సదస్సు ద్వారకా చల్మారెడ్డి ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నాము. కావున ప్రతి ఒక్క బలిజ కుటుంబము దీనికి హాజరై ఘన విజయంగా దీని గొప్పతనం చేద్దాము. ఈరోజు మన బలిజలు పోరాడాలంటే మన ఐకమత్యంగా ఉండాలి.